Hi! Hello! Welcome to Mahalakshmi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన టేస్టీ యమ్మీ రెసిపీ అదే కౌజు పిట్టల వేపుడు. ఇది చాలా మందికి నచ్చుతుంది, కానీ ఇంట్లో ఎలా చేసుకోవడం, అది నిజంగా చేసుకుంటే బాగా వస్తుందా అనే ఒక డౌట్ ఉంటుంది. అసలు ఏ మాత్రం డౌట్ పెట్టుకోవద్దండి. చాలా ఈజీగా అలాగే సింపుల్గా అయిపోతుంది. అది కూడా ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. నార్మల్ కోడి వేపుడు ఎలా చేసుకుంటారో అలాగే కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు అంతే. చూడండి, నేను ఇక్కడ 2 కౌజు పిట్టలు అనేది తీసుకున్నాను. అంగడిలోనే వాళ్ళంతా క్లీన్ చేసి ఇలా కట్ చేసి ఇస్తారు. మీరు వాళ్ళకి కరెక్ట్గా చెప్పాలి, మనము కబాబ్ చేసుకోవాలా లేదా కర్రీకి కొట్టించుకోవాలా అనేది వాళ్ళ దగ్గర చెప్తే వాళ్ళు నీట్గా ఇలా క్లీన్ చేసి ఇస్తారు. మనము ఇంటికి తెచ్చుకొని ఒక 2-3 సారి బాగా నీళ్ళతో వాష్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చూడండి, ముందుగా నేను కబాబ్ పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. మీరు అన్ని గ్లోసరీ షాప్లో కబాబ్ పౌడర్ అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చికెన్ కబాబ్ పౌడర్ అనేది ఇస్తారు. ఆ పౌడర్ని నేను వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంతా కారం పొడి అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే కబాబ్ పౌడర్లో వాళ్ళు కారం కొంచెం తక్కువ వేసి ఉంటారు, మనం కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి 1 టీ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే, నేను ఇక్కడ 1.5 స్పూన్ అంతా వేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను వేస్తున్నాను. మళ్ళీ ఏ విధంగాన ఉప్పు అంతా వేయకండి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఆల్రెడీ కబాబ్ పౌడర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ అయిపోతుంది. ఉప్పు మాత్రం అస్సలు వేయొద్దండి. కొంచెం నీళ్ళని కొంచెం చూసుకొని చూసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అంతా నేను నీళ్ళని యూస్ చేశాను. 2 టేబుల్ స్పూన్ అంత నీళ్ళు సరిపోతుంది. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసి కలుపుకోవచ్చు, కానీ మనం మళ్ళీ డీప్ ఫ్రై ఆయిల్ చేస్తాం కాబట్టి మళ్ళీ రెండు రెండు సారి ఎందుకు ఆయిల్ని ఉపయోగించడం అని నేను ఇక్కడ నీళ్ళని వేసి ఈ విధంగా గట్టిగా కలుపుకుంటున్నానండి పేస్ట్గా. ఇప్పుడు నేను ఈ పేస్ట్ని కౌజు పిట్టలకి వేసేస్తున్నాను. మంచిగా మనము మసాజ్ చేసుకొని వేయాలండి.
దాని లోపల ఘాట్లన్నీ ఉంటాయి కదా, దాని లోపల విధంగా పట్టేంతలాగా మనం వేసుకోవాలి. దానికి ఉప్పు, కారం, మసాలా అనేది అంతా పట్టుకొని కౌజు పిట్టలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనము పెళ్ళి వాళ్ళ ఇంట్లో కానీ, లేదా పంతి భోజనాల్లో కానీ, లేదా రెస్టారెంట్స్లో కానీ ఆ కౌజు పిట్టల ఫ్రై అనేది మనం తింటూ ఉంటాం కదా. బట్ ఇంట్లో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఈ విధంగా సింపుల్గా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అది కూడా చలికాలంలో సాయంత్రం పూట దీన్ని ఫ్రై చేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే అసలు ఒక్కొక్కరు 4, 3 తినేస్తారండి. అంత టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. చూడండి, నేను ఈ విధంగా మసాలా అనేది పట్టించి పక్కన పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని నానబెడితే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అందుకోసమే చూడండి, నేను ఈ విధంగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని అదంతా బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కౌజు పిట్టలు అనేవి ఈ విధంగా వేసుకుంటున్నాను. నేను 2 మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి 2 ఒకేసారి వేస్తున్నాను. మీరు కూడా అంతే రెండు రెండు వేసుకొని కాల్చుకోవాలి. ఒకేసారి 3, 4 వేసేస్తే అది సరిగా కాలదండి, క్రిస్పీగా అవ్వదు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది. చూడండి, ఒక సైడు మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడు మంచిగా ఇలా తిరిగేసి మనం ఫ్రై చేసుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల మాత్రం ఉడికి ఉండదు, పైన మాత్రం తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక 2 మినిట్స్ 2 మినిట్స్కి ఇలా తిరిగేసుకొని మనం నీట్గా ఫ్రై చేసుకుంటే ఆ బోన్ అనేది పైకి కనిపిస్తుంది. అప్పుడు మీరు తీసేస్తే కౌజు పిట్టల ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఏమి లేదు, కలిపి పెట్టేసి మనము డీప్ ఫ్రై చేసేసుకొని తినడమే. చాలా ఈజీగా చేయొచ్చు. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ కౌజు పిట్టల ఫ్రై అనేది చేసుకోవచ్చండి. ఇంట్లో ఈజీగా నిమిషాల్లో తయారైపోతుంది. ఒక 10 మినిట్స్ మనము ఇలా ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో ఈ కలర్ గోల్డెన్ కలర్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను టిష్యూ పేపర్లో దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే మీ ఇంట్లో ఈ కౌజు పిట్టల ఫ్రై అనేది చేసుకొని తినండి. దీనిలో కర్రీ చేస్తారు, ఫ్రై చేస్తారు, ఇలా వేపుడు చేస్తారు. ఏ విధంగా తినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో ఈ కౌజు పిట్టల ఫ్రై అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలు రెస్టారెంట్స్కి ఏమాత్రం తగ్గదండి, అంత టేస్టీగా ఉంటుంది. హెల్తీ కూడా, మనం ఇంట్లోనే చేసుకొని తింటాం కాబట్టి ఆయిల్ ఏ విధంగా ఉంటుంది, మనం వాడే ఫుడ్ కలర్ కావచ్చు, ఏమీ లేకుండా మనము ఈజీగా హ్యాపీగా ఫటాఫట్గా ఈ కౌజు పిట్టల ఫ్రై అనేది చేసుకుని తినొచ్చండి.
చలికాలంలో సాయంత్రం పూట ఇలా ఈ పిట్టల మాంసంని కొంచెం నిమ్మకాయని పిండుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. అసలు సైడ్ డిష్కి యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా అంతే, మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ఈ కౌజు పిట్టల ఫ్రై అనేది చేసుకుని తినండి. మా హస్బెండ్కి సర్వ్ చేశాను. వాళ్ళకి ఈ కౌజు పిట్టలు అంటే చాలా ఇష్టం, వాళ్ళు తింటారు. చాలా యమ్మీ యమ్మీగా ఉడుకుంటుంది. అసలు లోపలంతా సాఫ్ట్గా, బయటంతా క్రిస్పీగా తయారై ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.